మా ఫోన్ నెంబర్ 08662442488.
ఎవరు డ్రైవింగ్ ఎవరు చేస్తున్నారు? లైసెన్స్ ఉందా మీకు?
బాబు ముగ్గురు ఎక్కబాకండి బాబు, అర్థం చేసుకోండి. హెల్మెట్ వాడండి.
హెల్మెట్ పెట్టుకోవట్లే. ముగ్గురు ఎక్కి రాకూడదని తెలుసా? అయినా ఎక్కించుకున్నాం. హెల్మెట్ పెట్టుకోమని డైలీ చెప్తున్నాం, పెట్టుకోము.
బయటికి రాను.
తను ఓల్డ్ చలానాస్ ఉన్నాయో లేదో, మీరు రెగ్యులర్ వైలేటర్ ఏమో నువ్వు చెక్ చేస్తాను. కొన్నప్పుడు హెల్మెట్ ఇవ్వలేదా నీకు?
ఇచ్చారు సార్.
ఏం చేస్తావు మరి? అమ్మేసావా?
లేదు సార్.
ఏం చేసావు మరి హెల్మెట్ని?
ఇక్కడే సార్, ఇక్కడ షోరూంలో కొన్నా ఇక్కడే.
కొనక్కర్లేదే, గవర్నమెంటే ఇస్తుంది.
బండితో పాటే అన్ని ట్యాక్సీలతో కలిపి.
హెల్మెట్ ఏం చేసావు అంటున్నా.
సార్, ఇంటికాడ.
అదే ఇంటి దగ్గర పెట్టుకోవడం ఏమన్నా ఉపయోగం ఉందా అంటున్నా. నువ్వు ఏదైతే చేయకూడదో అన్నీ చేస్తున్నావు. ఒక హెల్మెట్ పెట్టుకోమని అంటున్నావు, డైలీ హెల్మెట్ పెట్టుకో. ముగ్గురిని ఎక్కించుకు రావద్దంటే ముగ్గురిని ఎక్కించుకుని వస్తాం. ఏమన్నా అంటే నాకు ఎమర్జెన్సీ అంటున్నావు. త్రిబుల్ రైడింగ్ ఫైన్ పడుతుంది హెల్మెట్కి. నుంచోండి. ఎక్కడికి వెళ్తున్నారు?
భోజనానికి సార్, అయ్యప్ప స్వామి.
భోజనానికి వెళ్తున్నారా? ఇద్దరు వెళ్ళండి, ఎవరినో ఒకరిని లిఫ్ట్ అడిగి వెళ్ళండి, ఓకేనా? బాధ్యతగా వ్యవహరిస్తామని నీకు లైసెన్స్ ఇచ్చారు. నువ్వు ఏదైతే బాధ్యత మర్చావో అప్పుడు నీ లైసెన్స్ క్యాన్సిలేషన్ చేయమని ఆర్డర్స్, ఓకేనా? త్రిబుల్ రైడింగ్ మళ్ళీ కానీ వచ్చి త్రిబుల్ రైడింగ్ ఫైన్ కానీ పడిందంటే ఆ రోజు నీ లైసెన్స్ క్యాన్సిలేషన్ పెడతారు, ఓకేనా?